తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 13 నుంచి 18 వరకు చదివి ముగించేసుకుందాం. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండాట మాకు ఇష్టం లేదు. ఇది అండర్లైన్ చేసుకోండి, ఇక్కడ జాగ్రత్తగా వినండి. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము, చూసారా తేడా ఏముండదు ఆయనకి నీకు, అదే ప్రకారము. ఏం దేవుడు అండి, ఎంత మంచివాడండి. యేసు ప్రభుని ఎలాగైతే తిరిగి బ్రతికించాడో నిన్ను కూడా అలాగే బ్రతికిస్తాడట. అదే ప్రకారము అన్నాడు చూసారా. ఆ చదువుదాం. అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. కానీ ఇక్కడ కండిషన్ పెట్టాడు, యేసును లేపినట్టుగానే నిన్ను తిరిగి లేపుతాడు, నిన్ను తిరిగి బ్రతికిస్తాడు. కానీ నీ మృతి, నీ చావు ఎలా జరగాలట? యేసునందు మృతి నొందిన ఎడల. ఇది అండర్లైన్ చేసుకోండి. నువ్వు ఎక్కడో ఉద్యోగంలోనో, వ్యాపారంలోనో, నీ సొంత ఇష్టాల్లోనో, నీ సొంత కష్టాలలోనో ఏదో రోగం వచ్చో నీ ఇష్టానుసారం బ్రతికి నువ్వు చచ్చిపోతే మరణం తర్వాత బ్రతుకులేదు నీకు. యేసునందు నిద్రించాలి ఒక స్టెఫన్ లాగా, యేసునందు నిద్రించాలి ఒక యాకోబు లాగా, యేసునందు నిద్రించాలి ఒక పౌలు గారు లాగా, యేసునందు నిద్రించాలి ఒక పేతురు గారు లాగా. నీ జీవితంలో సేవా సాక్ష్యం ఏదైనా మిగిల్చి చావాలి. ఆయన ఉన్నప్పుడు మీటింగులు పెట్టేవాడండి, ఆయన ఉన్నప్పుడు పలానా పని చేసేవాడండి, ఆయన ఉన్నప్పుడు పలానా పని జరిగేదండి. నీ జీవితంతో దేవుడు పనికి సాక్ష్యం సంపాదించి చావాలి. అది యేసునందు మృతి.